హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఆ ఈ రోజు మన వీడియో అయితే ఏంటి అని అంటే, ఒక శారీ మీద కట్ వర్క్ వేసినా, లేదు ఏదైనా ఫ్లవర్స్ వేసినా, లేదు ఆ లెహంగాస్ కి పైన ఉంటాయి కదండి ఓనీలు, వాటి మీద ఏమైనా డిజైన్ వేసినా ఎంత కాస్ట్ తీసుకుంటున్నాను మేడం. నేను లాస్ట్ టూ షార్ట్ వీడియోస్ లో పెట్టింది కూడా ఒక శారీ మీద అండ్ ఒక లెహంగా మీద పైన వస్తుంది కదండి షాల్, దాని మీద అన్నమాట నేను వేసింది కూడాను. ఓకేనా? అవి రెండింటికి మీరెంత చార్జ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి వాట్సాప్ లో చాలా మెసేజెస్ వచ్చినాయండి. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు మన వీడియో అయితే దాని గురించేనండి. ఫస్ట్ గా గీతికా కలెక్షన్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకనంటే మీరు చేసే ప్రతి కామెంట్ ఏంటి అని అంటే మనకి ఇంకొంచెం నేర్చుకొని అందరికీ చెప్పాలి అన్న ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. చూసామా చేసామా అన్నట్లు కాకుండా మీరు కొంచెం కామెంట్ అనేది ఇవ్వండి. బాగుంది అంటే బాగుంది, బాగాలేదు అంటే బాగాలేదు, జస్ట్ కామెంటే కదా. కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని అనేది, మీ ఏరియాలో మీరు ఎలా ఎలా తీసుకున్నారు. ఇది ఒకటే కాదండి, ఇలా రెగ్యులర్ గా కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, మీరు నాకు ఏం చేయొద్దు, రెగ్యులర్ గా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా కామెంట్ చేసిన వాళ్ళని ఆ వాళ్ళ మెయిల్ ఐడితో, మీ మెయిల్ ఐడితో నేను నోట్ చేసుకుంటాను. ఎక్కువగా కామెంట్ ఇచ్చే వాళ్ళకి ఖచ్చితంగా నా వైపు నుండి ఒక కొన్ని ఫేవర్స్ అయితే నేను చేయగలుగుతానండి. ఓకేనా? ఏంటి అని అంటే కొత్తగా ఏది వచ్చినా సరే వాళ్ళకి నా వైపు నుంచి నేను కొన్ని కొన్ని ఫేవర్స్ అయితే చేస్తాను అనమాట. ఫస్ట్ గా ఇంకొకటి ఏంటి అని అంటే కట్ వర్క్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నది ఏంటంటే కట్ వర్క్. శారీస్ మీద వేయనండి, బ్లౌజెస్ మీద వేయనండి, దేని మీద వేసినా సరే cut work cut work cut work అనమాట. ఇప్పుడైతే నా చేతిలో అయితే ఒక శారీ అయితే ఉందన్నమాట. ఇది customer కి బ్లౌజ్ అయితే ఇచ్చేసాం కానండి, శారీ మాత్రం ఆ ఉంది. నేను టైం తీసుకున్నాను ఇవ్వడానికి, ఎందుకంటే వీడియో చేయడానికి అని చెప్పేసి నాకు వీడియో చేయడానికి కుదరట్లేదు. ఓకేనా? అందుకోసం ఇది అయితే మీకు వచ్చేసి ఈ శారీని అయితే నేనే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మన లోకల్లో షాప్ లో తీసుకున్నా. ఎందుకనంటే కస్టమర్ మస్ట్ అండ్ should గా అడిగారు అనమాట, బ్లాక్ కలర్ లో ఇట్లా గోల్డ్ కలర్ తో చెయ్యండి అని అనేసి. వాళ్ళకి బ్లౌజ్ కి వచ్చేసేసి ఇట్లానే గోల్డ్ అండ్ ఈ కలర్ కనిపిస్తుందా పర్పుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ లో అయితే నేనైతే వర్క్ చేసి ఇచ్చాను, కట్ వర్క్ చేసి ఇచ్చాను అనమాట. దానికి సంబంధించిన వీడియో వాళ్ళకి ఎలాంటి బ్లౌజ్ వేసాము వీడియో కానీ పిక్ కానీ దొరికితే నేను ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను అనమాట. చూడండి, ఇది అసలు క్లాత్ ఏంటి అనుకుంటున్నారా? లేదండి, ఇది వచ్చేసి ఏంటంటే చాలా డెలికేటెడ్ గా లేజర్ సిల్క్ అనమాట. లేజర్ సిల్క్ అంటే చాలా చాలా పలుచగా ఉంది, చూసారా, చాలా పలుచగా ఉంటది అనమాట. ఇట్లాంటి దాని మీద మనం వర్క్ చెయ్యాలి అని అంటే మనకి రావేమో అని అనేది చాలా మంది అనుకుంటారండి. కొంచెం ప్రయత్నిస్తే ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఓకేనా? వీళ్ళకి ఏమి ఇవ్వలేదండి, జస్ట్ కట్ వర్కే ఇచ్చాను అనమాట. శారీ ఫుల్ గా ఇచ్చాను కట్ వర్క్. ఓకేనా? పైన వచ్చేసేసి మనకి ఇక్కడ వచ్చేసేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఇచ్చాను అనమాట. కింద పళ్ళు, కింద వెనకాల వచ్చేసేసి పళ్ళు దగ్గర మొత్తం ఇచ్చాను. పళ్ళు దగ్గర ఏం చేసాము అంటే వీళ్ళకి కింద కుచ్చుళ్ళు శారీకి కుచ్చుళ్ళు కట్టా అనమాట. ఈ కుచ్చుళ్ళు కూడా కాంబినేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉండాలి అని అనేసి ఏం చేశాను అని అంటే చూడండి, ఇట్లా జస్ట్ అంటే బ్లౌజ్ లో ఉన్న కలర్ తో ఇట్లా జస్ట్ సింపుల్ గా వేసాం అనమాట. ఎక్కువ హెవీగా వేయడానికి కూడా బరువుగా ఉంటాయి అని చెప్పేసి చాలా సింపుల్ గా వేసాము. ఓకేనా? ఇది దీనికి వచ్చేసేసి నెక్స్ట్ వచ్చి మీ అందరికి వచ్చే డౌట్ ఏంటి అని అంటే ఎంత కాస్ట్ తీసుకున్నారు మేడం అని అనేసి. ఎంత కాస్ట్ తీసుకున్నాను అని అంటే నేను ఈ శారీకి వచ్చేసేసి two thousand five hundred rupees అయితే చార్జ్ చేశాను అనమాట. ఓకేనా? మనం చెప్పడం అయితే two thousand five hundred rupees అయితే చెప్పాము, కానీ కస్టమర్ ఏం చేశారంటే two thousand three hundred rupees ఇచ్చారనమాట. ఓకేనా? ఏంటంటే ఆ ఇది శారీకి అయితే లాస్ట్ వీడియోలో నేనైతే పెట్టాను. పెట్టినది ఏంటి అని అంటే ఒకటి బ్రౌన్ కలర్ అనుకుంటా, బ్రౌన్ కలర్ మీద గోల్డ్ సిల్వర్ జరీ కాంబినేషన్ లో కట్ వర్క్ వేసామండి. అది ఆల్రెడీ నేను కస్టమర్ కి డెలివరీ ఇచ్చేసాను. మీకు చెప్పడానికి అయితే నా దగ్గర అది చూపించి చెప్పడానికి అయితే నా దగ్గర పీస్ లేదనమాట. కానీ షార్ట్ వీడియోలో దానికి సంబంధించిన షార్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తానండి, ఒకసారి చూడండి. దానికైతే మాత్రం నేను చాలా హెవీ వర్క్ అండి. నాకు ఒక్కొక్క ఫ్రేమ్ కోసం అని చెప్పేసి నాకు వన్ వన్ అవర్ పైన పట్టింది. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో టైం తీసుకుంది అనమాట అది వేయడానికి. కానీ చాలా టైం పట్టిందండి. దానికైతే నేను వేరే ఏ కస్టమర్ దగ్గర అయినా సరే four thousand four thousand five hundred ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాను అనమాట. కానీ తనకి మాత్రం నేను two thousand five hundred rupees కే వేసిచ్చాను. కానీ ఏంటి అని అంటే నాకు చెన్నైలో ఉన్నప్పటి నుంచి పరిచయం అనమాట. మనలాగే ఫోర్ ఫిఫ్టీ నా నేను ఎట్లా అయితే ఫోర్ ఫిఫ్టీలో వర్క్ చేసేదాన్నో తను కూడా అట్లానే ఫోర్ ఫిఫ్టీలో వర్క్ చేస్తూ చేసింది చేస్తుంది చేస్తుంది కాబట్టి ఆ పరిచయంతోనే నేను తనకి చాలా రీజనబుల్ గా నేను అయితే వేసిచ్చాను అనమాట. ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళకి తప్పదు కదా, మనం వేసి ఇవ్వాలి. కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ నేను వేసి ఇచ్చాను అనమాట. మామూలు వేరే వాళ్ళకైతే నేను four thousand four thousand five hundred ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాను అనమాట. అంత గ్రాండ్ గా ఉందన్నమాట ఆ తనకి వేసిన వర్క్ అయితేను. దానికి సంబంధించిన షార్ట్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తానండి. ఓకేనా? ఇదండి. ఇంకొకటి ఏంటి అంటే madam cut work cut work machine ఏంటి, అది వెంటనే హీట్ వస్తుందా రాదా, ఇంకొక డౌట్ వచ్చేసి. ఇప్పుడు ఏంటి అని అంటే నేను వాడేది ఇదిగోండి ఇదే కట్ వర్క్ మిషన్, మనం సేల్ చేసేది కూడా ఇదే కట్ వర్క్ మిషన్. దీనిలో వచ్చేసేసి ఇది హీట్ రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. మనం వన్స్ స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది బాగా. ఏంటంటే క్లాత్ అనేది కట్ అవ్వాలంటే బాగా హీట్ వస్తేనే ప్రాపర్ గా క్లాత్ అనేది కట్ అవుతుంది అనమాట, లేకపోతే నీట్ గా కట్ అవ్వదు. సో ఇది ఇది వచ్చేసేసి థర్టీ వాట్స్ అనమాట. ఇది థర్టీ వాట్స్ వచ్చేసేసి మనం కొంచెం థర్టీ వాట్స్ అంటే బేసిక్ అన్నమాట. సో ఇంతకన్నా మన శారీస్ కి వీటికి పెద్దగా అవసరం లేదు. ఓకేనా? ఈ థర్టీ వాట్స్ ఉన్నది కట్ వర్క్ మిషన్ అయితే నేను వాడేదిను. ఓకేనా? నేను కస్టమర్ కి ఇచ్చేది కూడా ఇదే థర్టీ థర్టీ వాట్స్ అన్నమాట. మీలో ఎవరైనా సరే ఇట్లా కట్ వర్క్ మిషన్ బుక్ చేసుకునే చేసుకోవాలి అంటే బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది ఏంటంటే కట్ వర్క్ మిషన్ అన్నమాట. ఈ కట్ వర్క్ మిషన్ ఎవరైనా కావాలి అని అంటే నా వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, seven double four eight three six four nine eight seven. ఓకేనా?
ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? మీరు అందరూ నా స్టేటస్ ని గమనించినట్లయితే రోజుకి ఎన్ని కట్ వర్క్ మిషన్లు నేను డిస్పాచ్ చేస్తున్నానో మీకు అర్థమయ్యే అర్థమవుతుంది. ఓకేనా? ఎవరైనా సరే ఇంకా నా కాంటాక్ట్ లోకి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ కాంటాక్ట్ లో ఉంటే అసలు ఏమేమి మెటీరియల్ ఉన్నాయి ఏంటి అని అనేది కూడా మీకు తెలుస్తుందండి. ఓకేనా? నా దగ్గర చాలా మెటీరియల్ ఉంది, మీరు అడిగిన కొద్ది మెటీరియల్ వస్తూనే ఉంటది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ థ్రెడ్స్ చాలా ఉన్నాయి అన్నమాట. మీకు అవన్నీ అప్ టు డేట్ గా నేను ఇస్తూ ఉంటాను. ఓకేనా? నా వెనకాల కనిపిస్తుంది కదా థ్రెడ్ స్టాండ్, ఇదైతే అసలు బాగా మన దగ్గర బాగా సేల్ అయింది అనమాట. ఓకేనా? ఇదైతే నాకు నేను సపరేట్ గా చేయించుకుంది, పెద్దది స్టాండ్, వెయిట్ ఎక్కువ. అలా కాదు కస్టమర్ కూడా చాలా మందికి నేను డిస్పాచ్ చేశాను అనమాట. అసలు ఫస్ట్ ప్రోడక్ట్ ఐడియా ప్రోడక్ట్ కూడా అది నేనే ఐడియా చేసి చేయించాను, మనకి బాగా యూజ్ అవుతుందని. నేను వాడే ప్రతిదీ every each and every customer ని నేను మైండ్ లో పెట్టుకొని తీస్తాను అనమాట, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మెటీరియల్ ని కూడాను. ఓకేనా? ఇదైతే కట్ వర్క్ మిషన్ అనమాట. ఓకేనా? ఈ కట్ వర్క్ మిషన్ వాడేసేసి మీరు బ్లౌజులకి ఏంటి, త్రీ డి వర్క్స్ కి ఏంటి, దేనికైనా సరే ఈ కట్ వర్క్ మిషన్ బాగా సూట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇది మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా వాట్సాప్ నెంబర్ ప్రతి వీడియోలో ప్రతి దగ్గర నాది వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసేసి చూసారు కదా థర్టీ వాట్స్. మీకు ఎన్ని వాట్లు మేడం అని అని అడుగుతున్నారు, థర్టీ వాట్స్ అండి, థర్టీ వాట్స్ అండి. ఓకేనా? ఇదండి ఈ రోజు మన వీడియో అయితే చూసారు కదా ఎట్లా తీసుకుంటాం ఏంటి అని అనేసి. ఇంకొకటి మర్చిపోయాను నేను, మిస్ అయిపోయింది ఏంటి అని అంటే, ఇలా కాదు ఒక లేజర్ దీని మీద ఎట్లాంటి శారీస్ మీద ఆ ఏంటంటే ఒక చిన్న చిన్న బంచెస్ ఏమన్నారు, మ్యాంగోనో ఫ్లవర్ త్రీ డియో ఏదో ఒకటి ఏమన్నారు అనమాట. అట్లాంటి వాటికి కూడా సపరేట్ కాస్ట్ తీసుకొని అవి టైం బట్టి టైం బట్టి తీసుకుంటా. మినిమం ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. ఏదైనా సరే ఒక బంచ్ వేస్తే ఫిఫ్టీ రూపీస్. మీరు ఎన్ని బంచ్లు అయినా ఎంచుకోండి, టెన్ బంచెస్ లేదు ఫిఫ్టీన్ ట్వంటీ, టెన్ వేస్తే ఫైవ్ హండ్రెడ్, లేదు ట్వంటీ అయితే థౌసండ్. ఆ లెక్కను కూడా బంచెస్ కౌంట్ చేసి తీసుకుంటాను మాక్సిమం నేను. కానీ ఇట్లా కట్ వర్క్స్ వస్తే మాత్రం ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట. బంచెస్ అయితే మాత్రం ప్రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, ఒక్కో బంచ్ ఒక్కో ప్రైస్ లెక్క తీసుకోండి. అంతేగాని దాన్ని మాత్రం శారీకి ఈక్వల్ గా నేనైతే ఛార్జ్ చేయను ఏ కస్టమర్ దగ్గర. ఓకేనా? ఇదండి. ఇట్లా మీరు కూడాను ఎలా తీసుకుంటున్నారు, మీ ఏరియాలో అయితే కట్ వర్క్ ఎలా తీసుకుంటున్నారు, ఎలా వేస్తున్నారు కట్ వర్క్ అనేది నాకు కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని కామెంట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా నా వైపు నుంచి ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ గా అయితే నేను ఏదో ఒకటి అయితే ఇస్తాను అనమాట. అది ఒక కామెంట్ పెట్టే కాదండి, రెగ్యులర్ గా వీడియోని ఫాలో అవుతూ మీ ఒపీనియన్స్ చెప్పిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఓకేనా? Thank you, thank you all.